ఇలా కెమికల్ అయిపోతుంది అన్నట్టు. లైలా కెమికల్ అయిపోతే
నిమిషం. డైనింగ్ చైర్ రిపేర్. పాత చైర్లకు కొత్త స్పంజులను ప్లైవుడ్ చేంజ్ చేస్తున్నాము, ఇందులో వేస్తున్నాము.
ఇద్దరు కొన్ని కొన్ని కంపెనీలు మంచిగా
మా చేస్తే రెండు వేల ఎన్ని ఇంకా మూడు ఏళ్ళు అయితే ఇరవై ఏళ్ళు ఇప్పుడు మొత్తం కబోర్డ్స్ అన్నీ.
మీ జాగా మంచిది కాబట్టి ఏం కాదు. సెదల జాగా ఇది ప-
పోయినాక ఇక వాడిని లక్షలు లక్షలు పెట్టుడు మళ్ళీ పోతే కష్టం కదా.
అంటే జాగా ప్రాబ్లం.
నాకు ఆ కిచెన్ డ్రా కాకపోతే ఇల్లు కట్టు నువ్వు కట్టుకుంటున్నావా లేకపోతే?
క్వార్టర్స్.
అదే ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
ఇందిరమ్మ ఇల్లు.
ఎక్కడ?
గుండ్లపల్లి.
ఎక్కడ గుండ్లపల్లి? అన్ని అన్నీ పోయినాయి ఒకటి.
మొత్తం టోటల్ ఖరాబ్ అయిపోయినాయి. ఇక్కడ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలే ఉంటాయి ఇవి. కానీ మీరు
ముప్పై ఏళ్ళు అవుతుంది. లేదు, నువ్వు మంచిగా
డైనింగ్ చైర్ ఫిట్టింగ్ చేయుచున్నాడు.
అత్తే ఒక్కొక్కటి చేసుకుంటూ పోతా.
క్లిప్పులు వేసినారు. క్లిప్ల సహాయంతో ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది.
మీదా?
ఆ. అదే ఇవి ఖరాబ్ వర్షం వస్తే తడవకుండా అని పట్టుకొచ్చింది.
ఫిక్స్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా వీడియో. సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. డైనింగ్ సెట్ సీట్లు, డైనింగ్ సీట్లు కంప్లీట్ వర్క్ అయిపోయింది. సీట్ ఫిట్టింగ్ అయిపోయినది. బ్యాక్ సైడ్ డిజైన్ ఉన్నది కాబట్టి ఏమీ అవసరం ఉండదు. సీటింగు దో ఇంచ్ స్పాంజ్ వేయడం జరిగింది. ఎయిటీన్ ఎంఎం ప్లైవుడ్ తీసుకున్నాము. ఆర్చి కర్టన్, ఆర్చి డిజైన్ ఇటు ఉన్నది. కర్టన్ ఉల్టా అటు చూస్తున్నది. మనకు ఆర్చి అందానికి ఈ కర్టన్ వేస్తాము. ఆర్చి అందం ఎలా ఉంది చూడండి.
అది మన డొప్పల.
డోర్ సైజులకు విండో సైజు చూస్తున్నారు కదా ఎలా ఉంది. ఇది మూడు పీసులతో చేయొచ్చు, నాలుగు పీసులు వేయవచ్చు. ఎంత డిజైన్ అందంగా కనబడాలంటే అంత క్లాత్ ఎక్కువగా వేసుకోవాలి. ప్యాచ్ వర్క్ కలుపుకొని డిజైన్తో కుట్టిన లేస్ పూసలతో ఉన్నది. వృక్షములా పెరిగే ఎలాగ మెరిసే వృక్షముగా పెరిగే.